మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తాననుకోలేదమ్మా.
మా వారు లేకపోయినా ఆయన ఇచ్చిన మాట మాత్రం మా మనసులోనే ఉంది. ఈ రోజుతో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఆయన మాట నెరవేరుతుంది. ఏంటి బాలు ఇంకా రాలేదు?
నేను వెళ్ళి చూసొస్తా.
నమస్తే ఖాన్ భాయ్.
గని ఎక్కడా?
గనే గనెవరు?
నేను ఇతనితోనే చూశాను కాని భయ్యా, తనకు తమ్ముడు లాంటి వాడని కూడా చెప్పాడు.
వాడు గని కాదు, బాలు.
బాలు ఎక్కడా?
వాడిప్పుడే మమ్మల్ని మోసం చేసి నేను మీకిస్తానన్న మార్కెట్ తాలూకు డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళిపోయాడు.
డాక్యుమెంట్స్? డాక్యుమెంట్స్ తో వాడికేం పని?
వాడు రాజేశ్వరి కొడుకంట.
రాజేశ్వరి కొడుక? ఉన్హే తుమ్ సబ్కో ఉల్లు బనా దియా. వాడు మిమ్మల్ని అందరినీ పిచ్చోని చేశాడు రా. వాడికి ఎక్కడరా అమ్మా అబ్బా? వాడికన్నీ నేనే, వాడి చావును కూడా నేనే.
అన్నా, ఖచ్చితంగా ఇది బాలుబండి అన్నా.
రండి.
హలో, ఎవరు మీరు? అన్నా, ఇది ఆశ.
భయ్యా.
अबे अंधे, सारा सामान तोड़ रहा है। तेरे बाप ने मुझे 500 रुपए में बेच कर यहाँ गया, तू साले मेरा सारा नुकसान करने में लगा है, सुअर कहीं का।
నీకీ జన్మకి బుద్ధి రాదు నాయుడు, పెళ్లి చేసుకోవచ్చు కదా.
అసలు బుద్ధున్నాడు ఎవడో పెళ్లి చేసుకోడని మా నాన్న ఎప్పుడు అంటుండేవాడు.
అరే చోటు ఇదరా. ఖానే కో క్యా హై?
నేను తెలుగు ఉన్నానండి, తెలుగులో చెప్పొచ్చు.
సర్లే, తినడానికి ఏమున్నాయి?
వేడివేడిగా సమోసాలు ఉన్నాయి, తెమ్మంటారా?
ఠీక్ హై, లియా.
అలాగే.
ఏ మియా, ఢిల్లీలో ఏం కావాలన్నా హమ్ కరేగా.
కాన్ మనం ఉంటున్నది హైదరాబాద్ కాదు, జాగ్రత్తగా ఉండాలి.
సాబ్జీ, 4 ప్లేట్ సమోసా మాంగతే ఉదర్.
ओए, वहां क्या कर रहा है तू? चल अंदर चले, जाके बर्तन साफ कर, चल जाके काम कर।
धनराज, वहां लायर के साथ बैठा है, देखो उस तरफ, वही है खान हैदराबादी।
वो साला हरामी खान हैदराबाद से आके हमरे साथ टकराता है। साले को तो उसे तो मंडी हाथ मारना है।
उड़ा तो क्या? ఖాన్, ఆ కుర్రాడు ఏదో సైకిల్ చేస్తున్నాడు.
ఏం చెప్తున్నాడు?
3 నంబర్ టేబుల్ గన్తో.
ఎట్రారా, ఎంత ఫైరింగ్ జరుగుతుంటే చూస్తూ నిలబడ్డావు, భయమే లేదా?
భయపడితే చచ్చిపోతాం భయ్యా.
ఏంటి? ఏ నాయుడు, భయం లేదంట. నీ పేరేంట్రా?
ఘని ఘని.
ఖాన్, ఆ ధనరాజ్ మనుషులు రాత్రి వీడిని కర్ణాటక సర్కిల్ దగ్గర కిడ్నాప్ చేసి చంపి ఇక్కడ పడేసిపోయారు.
గని ఎక్కడా?
उस्ताद, वो खान का आदमी गनी साला अपनी एरिया में आया।
क्या बकता है गधा साला, वो इधर क्या को आएगा? ए, पकड़ो पकड़ो साले को। अरे इधर आने का हिम्मत कैसा हुआ तेरा?